కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి ఒక సెంట్రల్ ఆఫీస్ ఉండాలి కాబట్టి రోజు రోజు కార్యాచరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఈరోజు రమణ్ గౌడ్ గారు, మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారు, రమణ్ గౌడ్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకున్నాం. ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఇప్పుడు వారి ఏరియా వైజ్గా వాళ్ళ కార్యాచరణ ఆల్రెడీ సిద్ధంగా ఉంది కాబట్టి మేము ప్రధానంగా ఈ ఎన్నిక అనేది చాలా ప్రాధాన్యత కూడుకున్నటువంటి ఎన్నిక కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా పనిచేసి మరి కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పడాలని అందరితో కోరుకోవడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు. ఇంకా 10 రోజులు ఇలాగే పనిచేసినట్టయితే తప్పకుండా మన విజయం తప్పకుండా చేకూరుస్తుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచిన అవుతాం, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచిన అవుతాం. కాబట్టి తప్పకుండా అందరూ అలా సహకరిస్తారని ఆశిస్తూ మరి ప్రతి నియోజకవర్గం రోజు పాదయాత్రలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంది. ప్రజల్లో కూడా అనుభవమైనటువంటి స్పందన ఉంది. అందరు కోరుకుంటున్నారు రావాలని, కాంగ్రెస్ రావాలని, రాష్ట్రంలో ఎలాగైతే మార్పు వచ్చిందో కేంద్రంలో కూడా మార్పు రావాలని ప్రజలు కోరుకుంటారు. కాబట్టి తప్పకుండా ఈ బీజేపీ నాయకులు ఎన్ని రకాలు ఇది చేసినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఎస్టీ ఎస్సీలకు సంబంధించి ఒక కాస్ట్ సెన్సస్ జరగాలని, కులగణన జరగాలని రాహుల్ గాంధీ గారి యొక్క జీవిత ఆశయంగా ఆయన చెప్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఏమో ఇది సాధ్యం కాదు అని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో, అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీలందరూ కూడా ఏకతాటిపైకి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ మళ్ళీ కులగణన జరిగినప్పుడే అన్ని రకాల రాజకీయంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో నుంచి ఒక ఎక్స్రే లాగా ఎక్స్రే తీసి వారి యొక్క సంఖ్యాపరంగా వాళ్లకు న్యాయపరమైనటువంటి హక్కులు కల్పించాలని ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి దేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈసారి కాంగ్రెస్ పార్టీకి సహకరించారు.